అందరికీ నమస్కారం. నా పేరు అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణ అమృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇప్పుడు మనం చాలా ప్రఖ్యాతి కాంతినటువంటి ఒక అద్భుతమైనటువంటి విష్ణు ఆలయం దగ్గర ఉన్నామండి. ఇది శ్రీకాకుళ ఆంధ్రదేవుని ఆలయం. మచిలీపట్నానికి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ అద్భుతమైనటువంటి ఆలయాన్ని పూర్వం ఎంతోమంది రాజులు సందర్శించారు. అందులో శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ ఒక రాత్రి బస చేసి ఆ విష్ణుమూర్తి కలలో కనిపించి ఆముక్తమాల్యద అనేటువంటి కావ్యాన్ని రచించమని ఆ విష్ణుమూర్తి శ్రీకృష్ణదేవరాయల్ని ఆజ్ఞాపించడం జరిగింది. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యద అనేటువంటి కావ్యాన్ని ఇక్కడే రచించడం జరిగింది. ఆ కథ అంతా మనం తెలుసుకుందాం. ఇది మచిలీపట్నానికి 35 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి శ్రీకాకుళము అనేటువంటి గ్రామంలో ఉన్నదండి. ఇది శ్రీకాకుళ ఆంధ్రదేవుని ఆలయం అంటారు. ఈ ఆలయ విశేషాలు ఇంకా తెలుసుకుందాం రండి. చూడండి, దేవాదాయ ధర్మాదాయ శాఖ చల్లపల్లి ఎస్టేట్ దేవాలయములు, శ్రీకాకుళేశ్వర స్వామివారి దేవస్థానం, ఆంధ్ర మహావిష్ణువు, శ్రీకాకుళం ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. 1 జనవరి నెల 2025 శుక్రవారం వైకుంఠ ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశి సందర్భముగా 10:08 శ్రీ స్వామివారి అమ్మవార్ల ఆస్థాన పూజ, ఉదయం 6 గంటలకు ఉత్తర ద్వార దర్శనం, గరుడ వాహనంపై శ్రీ స్వామివారు అమ్మవారి గ్రామోత్సవం. ఇదేనండి శ్రీకాకుళ ఆంధ్రదేవుని ఆలయం. లోపలికి వెళదాం రండి. ఇదిగోనండి ద్వారపాలకులు జయ విజయులు. వీళ్ళే హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు జన్మలెత్తుతూ ఉంటారు. ఇది సనకసనందనాదుల శాపం వల్ల వీళ్ళు రాక్షసులుగా 3 జన్మలు ఎత్తుతారు. ఆ కథ అంతా భాగవతంలో ఉంటుంది. శ్రీకాకుళేశ్వర స్వామివారి దేవస్థానం శ్రీకాకుళం. చూడండి, ఆలయం చాలా అద్భుతంగా ఉంది. ఇది కొంచెం నూతనంగా కొంచెం రీమోడల్ చేశారు. ఈ తలుపులు చూడండి, ఇది కొన్ని వందల సంవత్సరాల క్రితం దేవాలయం కాబట్టి ఇవి కొత్తగా నిర్మించినటువంటి తలుపులు. గోపురం మటుకు పాతదేనండి. చూడండి, ఆలయం చాలా బాగుంటుంది. చూడండి, ఆలయం చాలా బాగుంది.
ఇదే ధ్వజస్తంభము. చూడండి విష్ణుమూర్తి. ఇదే ఆలయం సింహద్వారము. మేము సాయంత్రం 4 గంటలకు వెళ్ళామండి. ఇది సాయంత్రం 5 గంటలకు ఓపెన్ చేస్తారు.
శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణు దేవస్థానం.
కానీ గర్భాలయంలో మనం వీడియో తీయకూడదు, స్వామివారిని వీడియో తీయకూడదు, అది మన సాంప్రదాయం కాదు. కాబట్టి ఆలయం చుట్టూ ప్రదేశాలు చూడటం, వివరించడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ కూడా జయ విజయులు విగ్రహాలు పెట్టారు. ఉదయం 5 గంటల నుండి 11 గంటల వరకు, సాయంత్రం 5 గంటల నుండి 8 గంటల వరకు ఆలయం తెరిచి ఉంటుంది. ప్రత్యేక సందర్భాల్లో టైమింగ్స్ మారుతూ ఉండవచ్చు.
అదిగోనండి మనకు ఎదురుగుండా కనబడుతున్నటువంటిది శ్రీకృష్ణ దేవరాయ ఆముక్త మాల్యద మండపము. మండపం చూడండి ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల విగ్రహం ఉన్నది, చూద్దాం రండి.
శ్రీకృష్ణదేవరాయలు చూడండి, విగ్రహం ఎంత అందంగా ఉందో. నిజంగా బంగారంతో చేసినట్లుంది, చాలా ముచ్చటగా ఉంది.
ఆముక్త మాల్యద కావ్యం రచిస్తూ ఉన్నారు కృష్ణదేవరాయలు.
తన చేతిలో ఆముక్త మాల్యద. శ్రీకృష్ణదేవరాయలు రచించిన ఒక అద్భుతమైన పద్యం వినండి. తెలుగదేలయన్న దేశంబు తెలుగు, నేను తెలుగు వల్లభుండ తెలుగొకండ ఎల్ల నృపులు గొలువ నెరగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స.
ఆముక్తమాల్యద 1వ ఆశ్వాసం 15వ పద్యం ఇది. శ్రీకృష్ణదేవరాయలు ఈ మండపంలోనే కూర్చొని ఆముక్తమాల్యద అనేటువంటి కావ్యాన్ని రచించారు. ఈ మండపం 16 స్తంభాలు కలిగి ఉంటుంది. అందుకని శ్రీకృష్ణదేవరాయలు విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. విగ్రహం చూడండి ఎంత బాగుందో, బంగారంతో చేసినట్లు ఉంది కదా. ఎలా అయినా ఈయన మహాకవి, కళా పోషకుడు, కవులను ఆదరించేవాడు, కళలను ఆదరించేవాడు. అందుకే ఆ కృష్ణదేవరాయలని ఇప్పటికీ మనం చెప్పుకుంటుంటాం. ఇదేనండి 16 స్తంభములు గల మండపము. ఈ మండపానికి శ్రీకృష్ణదేవరాయ ఆముక్తమాల్యద మండపం అని పేరు వచ్చింది. ఈయన కాసుల పురుషోత్తమ కవి అనేటువంటి గొప్ప కవి. వీరు చల్లపల్లి రాజావారి ఆస్థాన కవి. వీరు అనేక గ్రంథములు, అనేక కవిత్వములు రచించి పేరెన్నికగన్నటువంటి వారు. ఆంధ్రనాయక శతకము అనేటువంటి గ్రంథాన్ని వీరే రాశారు. భట్టుమూర్తి అని కూడా అంటారు. ఈయన కాసుల పురుషోత్తమ కవి. చల్లపల్లి రాజావారి ఆస్థానంలో ఆస్థాన కవిగా ఉన్నారు. చల్లపల్లి రాజావారు కూడా కళలను బాగా ప్రోత్సహించారని చెప్తుంటారు.
ఆలయం చుట్టూ ఒక్కసారి ప్రదక్షిణ చేద్దాం రండి.
పూర్వము ఈ గ్రామము ఆంధ్రుల రాజధానిగా విరాజిల్లిందని శాసనాల ద్వారా తెలుస్తుంది. క్రీస్తు పూర్వం 4వ శతాబ్దంలో ఈ గ్రామాన్ని ఆంధ్రుల రాజధానిగా ఉన్నదట. 108 వైష్ణవ క్షేత్రాలలో ఇదొకటి. పల్లవుల కాలంలో ఈ దేవాలయాన్ని నిర్మించారు. అనంత దండనాయుడు అనేటువంటి ఆయన ఈ గోపురాన్ని కూడా నిర్మించారు. చోళరాజులు కూడా ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. 18 1518లో శ్రీకృష్ణదేవరాయలు కొండపల్లి రాజ్యాన్ని జయించి ఇక్కడ ఆంధ్ర మహావిష్ణువు అనేటువంటి మహిమాన్వితమైన ఆలయం ఉన్నదని ఇక్కడికి రావడం జరిగింది. శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడికి వచ్చేటప్పటికి చీకటి పడటంతో కృష్ణదేవరాయలు తన పరివారంతో ఇక్కడే ఆ రాత్రి బస చేశారట. ఆ రాత్రి కృష్ణదేవరాయలకి ఆంధ్ర మహావిష్ణువు కలలో కనిపించి నీవు నాపై ఒక గ్రంథము వ్రాయవలనని ఆజ్ఞాపించారట. శ్రీరంగంలోని ఆండాళ్లతో తన వివాహం కథను రచించమని చెప్పారట. రాయలవారు గొప్ప కవి కూడా.
ఇక్కడ శ్రీవారి వాహనములు సంవత్సరానికి ఒకసారి ఉత్సవాలు జరుగుతాయి. గరుత్మంతుడు, అలాగే హస్వ వాహనం, శేషవాహనం, హనుమంతుడి వారి వాహనం. అదిగోండి శిఖర దర్శనం చూడండి. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. ఇక్కడ విఘ్నేశ్వర స్వామి వారు విగ్రహం ఉన్నది. ఇది చాలా పురాతనమైనటువంటి ఆలయం.
శ్రీకృష్ణదేవరాయలు 1518లో శ్రీకృష్ణదేవరాయలు కళింగ రాజ్యంపై దండయాత్రకు వెళ్లే ముందు ఈ ఆలయాన్ని సందర్శించి శ్రీ మహావిష్ణువుకి పూజలు చేసి వెళ్ళారట. ఆ వెనువెంటనే విజయం సాధించారట. ఈ మహావిష్ణువు యొక్క మహిమ ఇంత అంతా కాదు అని చెప్తారు. ఈ దేవాలయాన్ని చాలామంది రాజులు పునరుద్ధరణ చేశారు. వారిలో పల్లవులు, చోళులు, అనేక రాజులు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేశారు. శ్రీకృష్ణదేవరాయలు కవి, గాయకుడు, నటుడు, కళలంటే ప్రాణం. 8 మంది మహాకవులను సేకరించి వారికి అష్టదిగ్గజాలు అని పేరు పెట్టారు. అందులో హాస్య కవిత్వాన్ని పండించినటువంటి తెనాలి రామకృష్ణ, దూర్జటి ఇలా మహానుభావులందరూ ఉన్నారు. కళలను అంత గొప్పగా ఆదరించాడు కాబట్టి శ్రీకృష్ణదేవరాయలు కీర్తి ప్రతిష్టలు తారాస్థాయికి చెందినాయి. శ్రీకృష్ణదేవరాయలు తెలియనటువంటి తెలుగువాడు ఉండడు. ఆయన 4 భాషలలో పండితుడు. తెలుగంటే ఎనలేని అభిమానం శ్రీకృష్ణదేవరాయలకి. దేశ భాషలందు తెలుగు లెస్స అని గర్వంగా చెప్పినటువంటి మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలు. అలాంటి వారు నడయాడినటువంటి ఈ స్థలాన్ని మనం ఒక్కసారి దర్శించిన మనకు ఎంతో పుణ్యం. ఈ శ్రీకాకుళ ఆంధ్రదేవుని కొలిచినటువంటి వారికి ఏ లోటు ఉండదని, ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నింటినీ సస్యశ్యామలంగా ఆయన చూస్తున్నారని, పంటలకు లోటు లేదని, ప్రక్కనే ఉన్నటువంటి కృష్ణానది ఎల్లప్పుడూ చుట్టుపక్కల పొలాలకు ఎంతగానో ఉపయోగపడుతూ ఈ చుట్టుపక్కల గ్రామాలన్నీ చాలా అభివృద్ధిలోకి ఈ దేవుని దయవల్లే వచ్చాయని అందరూ ప్రశంసిస్తూ ఉంటారు. ప్రతి సంవత్సరం ఒకసారి ఉత్సవాలు చేస్తూ ఉంటారు. శ్రీకాకుళ ఆంధ్రదేవుని దర్శనం చేసుకున్న తరువాత మేము మచిలీపట్నానికి బయలుదేరాము. ఈ శ్రీకాకుళ ఆంధ్రదేవుని యొక్క దేవాలయం నుండి మచిలీపట్నానికి 35 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ శ్రీకాకుళం నుండి విజయవాడకు 47 కిలోమీటర్లు ఉంటుంది. చాలామంది శ్రీకాకుళం అనగానే పొరపాటు పడుతూ ఉంటారు. శ్రీకాకుళం అంటే విజయనగరం దగ్గర, విశాఖపట్నం అవతల విజయనగరం దగ్గర ఉన్నటువంటి శ్రీకాకుళం అనుకుని పొరపాటు కూడా పడుతుంటారు. కానీ ఈ గ్రామం పేరు శ్రీకాకుళమే కానీ ఇది విశాఖపట్నం దగ్గర కాదు. మచిలీపట్నానికి విజయవాడకి మధ్యలో ఒక ప్రక్కగా ఉన్నటువంటి గ్రామం. ఇక్కడ కృష్ణానది ప్రక్కనే ప్రవహిస్తూ ఉండటం వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి నేలలన్నీ సస్యశ్యామలంగా మంచి మంచి పంటలు పండుతూ ఉంటాయి.
ఈ శ్రీకాకుళము అనేటువంటిది ఘంటసాల మండలం, కృష్ణా జిల్లా. ఘంటసాల గారు ఇక్కడే నివసించడం కూడా, ఘంటసాల అనేటువంటి ఊరిలో నివసించడం వల్ల ఆ ఊరికి ఘంటసాల అని పేరు కూడా పెట్టడం జరిగింది. ఘంటసాల అనేటువంటిది ఇంటి పేరు. ఇక్కడ ఆ ఇంటి పేరు కలిగినటువంటి వారు చాలామంది ఉండటం వల్ల ఆ గ్రామానికి ఘంటసాల అని పేరు పెట్టడం జరిగింది. అది కూడా బందరుకు దగ్గరగానే ఉంటుంది. ఈ చూడండి, రోడ్డు ఎంత పచ్చగా ఉందో. చుట్టుప్రక్కల చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం, ఎటు చూసినా పచ్చని పొలాలతో చక్కగా సస్యశ్యామలంగా అలరారుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి చల్లపిల్లి మీదుగా మేము మచిలీపట్నం చేరుకున్నాం. రూటు చాలా అందంగా ఉంది కదండి, చూడండి.
ఈ వీడియో మీకు బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మా పురాణ అమృతం ఛానల్ మొట్టమొదటిసారిగా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మా పురాణ అమృతం ఛానల్ చూస్తూ ఉండండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. ముందు గట్టిగా ఒక లైక్ కొట్టండి. ప్రతిరోజు ఒక మంచి వీడియోతో మీ ముందు ఉంటాం. మారుమూల ఉన్నటువంటి దేవాలయాలను మీకు కళ్ళకు కట్టినట్లు చూపించేటువంటి ప్రయత్నమే మా ఈ పురాణ అమృతం ఛానల్. మీకు ఎలా అనిపించిందండి ఈ శ్రీకాకుళ ఆంధ్రదేవుని యొక్క ఆలయం? కామెంట్ రూపంలో తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో మీకు వస్తుంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. హరి ఓం తత్సత్. ఇక్కడి నుంచి కొద్ది దూరం వెళ్ళగానే మనకి బైపాస్ రోడ్డు వస్తుందండి. ఆ బైపాస్ రోడ్డు ద్వారా లెఫ్ట్ సైడ్కి వెళితే మచిలీపట్నము, రైట్ సైడ్కి వెళితే రేపల్లె వెళుతుంది. గమనించండి.